మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా కనగల్ మండలం పర్తగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మిల్లు దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, రైతుల యొక్క ఆందోళన ఆ ఆకాశానికి కట్టే విధంగా ఉన్నది. ఇక్కడ రోడ్డు మీద బటాయించినటువంటి రైతులందరూ కూడా ఒక్కసారిగా రోడ్డు మీదకి రావడం జరిగినది. ఎందుకంటే ఈ అకాల కారణంగా వర్షాలు పడడం ద్వారా రైతులు గత నెల రోజుల నుంచి ఆ పంట పొలాలు కావచ్చు, ఐకేపీ సెంటర్లో కావచ్చు, ఎండబోసినటువంటి ఆ వరి ధాన్యం కావచ్చు, ఆ పదే పదే వర్షం పడుతున్నప్పుడు కొద్ది వాళ్ళు ఎండబోయడం, మళ్ళీ మూట చేయడం, ఇదే పరిస్థితి గత నెల రోజులుగా గడుస్తా ఉన్నది. అంటే మిల్లులో ఉన్నటువంటి దళారుల చేతిలో రైతులు కూడా మోసపోతున్నారని చెప్పొచ్చు. ఒక్కసారిగా రైతులందరూ ఆ రోడ్డు మీదకి వచ్చి ఆ ధర్నాకు దిగడం జరిగినది. ఇక్కడ చూసుకోవచ్చు రైతు
ఇవాళ నెల రోజులు నెల రోజులు మిల్లుకు ఈ మిల్లుకు ఒప్పందం చేసినాం ఒప్పందం చేసినాం ఓకే అన్నాడు.
ఆరు లారీలు వస్తే కూడా ఆరు లారీ కూడా తిప్పుతలేడు.
అయితే ఏమైందంటే ప్రతి లా ఏదో ధాన్యం తడిచిన ధాన్యం అయితే సరే పోతే పోతే నేను కటింగ్ పెడదాం అనుకున్నాం. ప్రతి లారీకి కటింగ్ అంటుండు వాడు, మొత్తం నిర్లక్ష్యం చేస్తుండు.
పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాలు కట్ చేస్తుండు ఆరు వందల బస్తాకే.
పదివేల క్వింటాలు నువ్వేం కలెక్టర్ని పిలిపించా ఎవరు పిలిపించా ఏం చేసుకుంటో చేసుకోపో అంటుండు. మమ్మల్ని ఏం మొత్తం నిర్లక్ష్యం చేస్తుండు, కొనలేకపోతున్నాం.
ఈ వానలు కూడా అట్టే వస్తున్నాయి.
అందుకోసం నెల రోజులు మేము రైతులు చాలా ఆగమైపోయినాం. అందుకోసం ఈ మిల్లు వద్దు మాకు.
ఆరు గాలు కష్టం చేసి నాన్న
గవర్నమెంట్
రెడ్డిగూడెం ఐకేపీ సెంటర్. అయితే మేము మా ఐకేపీ స్టార్ట్ అయ్యి ఒక నెల అవుతుంది దాదాపుగా. నెల నుంచి ఏడు లారీలు ఎనిమిది లారీలు ఇక్కడ మిల్లు దగ్గరికి వచ్చినాయి. ప్రతి మీ లారీలో ఏదైనా ఒక కోత మ్యాక్చర్ వస్తే తాళ్ళని వంక పెడుతుంది, తాళ్ళుంటే పర్సంటేజ్ అంటుండు, పర్సంటేజ్ అన్ని ఉన్నా తడిసినాయి అని వంక పెడుతుంది. ఏదన్నా ఒక విధంగా లారీకి ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు నాలుగు క్వింటాలు ఈ చొప్పున కట్ చేసి మొత్తం రైతులని దోసుక తినే కాడికి వచ్చింది. ఒక్క లారీ వారం రోజులు పడుతుంది అన్లోడ్ అయితే వరకు,
తిరిగా మాట్లాడితే నా మిల్లుకి వద్దు అంటుండు. నేను
వారం రోజులు పడుతుంది. ఎక్కువ మాట్లాడితే అలా గుమాస్తాలు వాళ్ళు ఉండేమో మీరెవరయ్యా రైతులు దెంగేరు అని మాట్లాడుతున్నారు. ఈ విధంగా రైతులు ఇప్పుడు నెల రోజుల నుంచి ఆడ కుప్పల మీద ఓట్లు కిందంగా తడిచి మీదంగా తడిచి కన్నా కష్టం చేసి ఆరు నెలలు కుప్పలు పోస్తే ఒక్కో రైతు ఇప్పుడు మా కాడ నిండా పది మంది రైతులు అయిపోలేదు, ఇంకా వంద కుప్పలు ఉన్నాయి. ఇవి ఎప్పుడు అయిపోవాలి? రైతుల ఆవేదన ఏ విధంగా ఉండాలి? ఆ విధంగా మేము ఈరోజు ఇక్కడ మాట్లాడి ధర్నా చేసి ఏందో డెసిషన్ తీసుకుందామని కలెక్టర్ గారు కలెక్టర్ గారు చేస్తారా ఎవరు వస్తారో దానికి పరిష్కారం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది.
మీరు ఎవరు చెప్పుకుంటో చెప్పుకో అంటుండు ఆయన. ఎవరు ఇప్పుడు కలెక్టర్ కలెక్టర్ చెప్పుకుంటే వాళ్ళు చెప్పుకుంటే మాకు సంబంధం లేదు, మేము కొనమని ఆయన అంటుండు. మరి దీని ఏంటంటే అంతే ఉంటుంది, కటింగ్ పెట్టుకుంటున్నట్టు కొంచెం లేకుంటే ఎగబట్టబడుతుంది ధాన్యం. ఇప్పుడు రైతులు ఎవరు ఎగబడతారు? ఎగబట్టలేము. మ్యాటర్ పద్నాలుగు పదిహేను వచ్చినా కూడా వద్దంటుండు, నిర్లక్ష్యం చేస్తుండు.
వస్తే ఇరవై అంటుండు మళ్ళా.
పద్నాలుగు వచ్చింది నాది, ఆడ పద్నాలుగు వచ్చి పది అంటే వాళ్ళు గవర్నమెంట్ కరెక్ట్ చేస్తలేరు, వాళ్ళని బెదిరియడు, వాళ్ళని సస్పెండ్ చేస్తా అంటుండు మిల్లు ఆయన. గవర్నమెంట్ agriculture మేడం వస్తే నువ్వు సస్పెండ్ చేస్తా, నువ్వు ఎట్ట మేత తీస్తావా అని బెదిరిస్తుంది కదా.
ఆయనకి రైట్స్ ఉన్నాయి, ఆయనకి ఎట్లా రైట్స్ ఉన్నాయి? డబ్బులు డబ్బులు
ఏమొచ్చినావు మరి ఆయనకు? ఆయనకి ఎట్లా వచ్చినావు? ఆయనకు మంత్రులు ఎమ్మెల్యేలు చేతిలో ఉండు కదా, మరి మరి వాడికి ఏదైనా చేస్తాడు.
పోలీసు వాళ్ళు లెక్క బండ్లు పట్టుకొని కాగితాలు అడుగుతారుగా, అదే ప్రకారంగా అడుగుతుంది మిల్లు ఆయన కూడా మొత్తం అర్థం.
వాడు గుమ్మస్తా అంటే అంటుంటాడు, దెంగైనట్టు మిల్లులోకి వచ్చాడు, దెంగైనట్టు. అలాంటి మేము ఏం చేయాలి రైతులు? మా ఆయన కొరన ఉన్నప్పుడు కొను కలెక్టర్ వస్తారు, ఎంఆర్ వస్తారు,
ఎవరన్నా
చాలా ఇబ్బంది అవుతుంది.
లేదంటాడు సార్, వాళ్ళు అడిగిండు లేదంటుండు.
దాని నెల రోజుల చాలా అవస్థ అవుతుంది మాకు.
ఒక బండి, ఒక వెహికల్ ఇక్కడ నుంచి నాలుగు మళ్ళీ అక్కడ మ్యాచ్ ఎక్కువ వచ్చింది, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చింది.
మాకు అవసరం మీరేం చేయలేరు అని కాడికి వచ్చింది ఇక.
ఇది ఎక్కడ న్యాయం సార్? ఎక్కడ లేని పది సంవత్సరాలకి వెళ్ళి ఇదే ఫస్ట్ టైం ఇంతమంది చుట్టుపక్కల గ్రామాలు ప్రజలు
అందుకే కలెక్టర్ కోసమే వెయిటింగ్ ఇక.
ఇది ఒక్క మిల్లు తప్ప ఇంత దొంగ ఏది లేదు.
రావడం. ఏ Nalgonda district లో కూడా ఇంత అభిమానం ఎక్కడ లేదు. ఒక లారీ ఏడు రోజులు సార్ దిగుమతి చేయడానికి, మ్యాచ్ పదిహేడు వచ్చినా కూడా ఇబ్బంది పెడుతున్నారు రైతుల్ని.
వాళ్ళ డ్రైవర్కి వెయ్యి రూపాయలు బత్తం.
ఎందుకు ఇంత దిగజారి వాళ్ళ రైతు మిల్లు అనేది? కలెక్టర్ వచ్చే వరకు ఇక్కడ ఉంటాం
వేరే కాడ లేదు, ఈడనే ఉంది ఇట్లా.
సార్ రెండోది
కలెక్టర్ వచ్చే వరకు మాకు న్యాయం జరగాలి.
ఈ మిల్లు అంతా
రైతులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే ఉంటారు.
మాకు న్యాయం జరిగినాక ఇలా గదినే
రోడ్ బ్లాక్ చేస్తాం అంతే.
ఇంకో రెండోది, ఆయన ఆయన సొంతం లారీలు వచ్చినా దిగుమతి చేసుకుంటున్నాడు, బయట లారీలు దిగుమతి చేస్తాడు. మరి ఆయన సొంతం లారీలకి ఎందుకు మ్యాచ్ ఎక్కువ తక్కువ ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది? ఆయన లారీలు ఆయన కొన్నాయి, మాకు కొన్నాయి. ఆయన సొంత లారీలు వస్తే ఏరే మార్కెట్లో ఎమ్మడి దిగుమతి చేసుకుంటారు, మా లారీలు పక్క పెట్టు. అది అదేంది ఆ నిర్లక్ష్యం ఏంది?
దాని సీరియల్ ఏమన్నమాట.
అందుకోసం ఆ కలెక్టర్ మేడం ఏం న్యాయం చేస్తాను వచ్చిందాక మేము ఉంటాం.
రైతుల యొక్క ఆవేదన ఎంతగా ఉన్నదంటే ఆ ఐకేపీ సెంటర్లలో కానీ మిల్లుల మిల్లులలో కూడా వచ్చినటువంటి లోడును దగ్గర దగ్గర ఇరవై రోజుల నుంచి కూడా లోడును దించుకోవట్లేదు. మ్యాచ్ వచ్చినటువంటి ఆ పదిహేడు కానీ పద్దెనిమిది కానీ పదిహేను వచ్చినా కూడా మ్యాచ్లు తీసుకోవట్లేదని చెప్పేసి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అంజిత్ మీ శంకర్, కనగల్.